హాయ్ ఫ్రెండ్స్, తోటకూర టమాటా కర్రీ అండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, వంట రానోళ్ళైనా వచ్చేస్తుందండి. అసలు ఎసరు పోసి వండేది కాదండి. ఒక్కసారి చూడండి ఎంత బాగుంటుందో కూర, సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఆయిల్ పోసుకొని నూనె ఎక్కువే పట్టిద్దండి, ఒక్కరవ బాగుంటుంది కూర కూడా సూపర్గా ఉంటుందండి. తాలింపు గింజలండి, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నామండి. కరివేపాకు రెండు రెబ్బలు వేసుకున్నాం. ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఆయిల్ పడిందండి, రెండు చేతులు మీ కింద ఎత్తేసాను కదా, పడిందండి. టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాం. పావు కేజీ టమాటాలు, చిన్న కట్ట తోటకూర కట్టండి, లేత కూర కట్ట చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి మగ్గిపోయింది. ఇంకెక్కడైనా మగ్గాలంటే మగ్గిద్దండి. ఉప్పు వేస్తుంటే తొందరగా మగ్గిపోద్ది అనమాట. పసుపు, రెండు కలుపుకుందామండి. చూసారా, వాటర్ కూడా ఎక్కడా లేదు, అడిగంటుంది. టమాటా మగ్గిపోయిందండి శుభ్రంగా. నాటుకాయ చిన్న కాయ వస్తే తీసుకున్నాను. చూసారా, ఒక ఉల్లిపాయ, రెండు ఉల్లిపాయలు పెద్దవి కోసాను అనమాట, కూర ఒదిగించాలి కాబట్టి. చూడండి, మీకు సరిపడేంత కారం మీరు వేసుకోండి. ఏ కారమైనా మీకు నచ్చిన కారం వాడే కారం వేసుకోవచ్చు. అది సాంబార్ కారం వేసుకుంటా ప్రతి దాంట్లో నేను సాంబార్ కారము. ఇప్పుడు తోటకూర సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నామండి. ఒకటి నాలుగు సార్లు ఇప్పుడు వచ్చేది వర్షాకాలంలో బురద బురదగా ఉంటుందండి ఆకు, లేదంటే ఇసుక ఏదైనా సరే ఆకుకూర బాగా బ్రహ్మాండంగా శుభ్రంగా ఉప్పేసి కడుక్కుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. చూడండి, నేను సన్నగా తరిగాను అనమాట. సన్నగా తరిగి వేయాలంటే చేతి రెండు చేతుల మీద చుట్లు పడ్డాయి కదండి, కొంచెం మంటగా ఉంది. స్లోగా వేస్తున్నాను, మళ్ళీ వేస్తే ఇక్కడ మీద పడిద్దేమో అని తోటకూర, ఎందుకంటే పడింది కదా అని కొంచెం జాగ్రత్తగా వేస్తున్నాను అనమాట. పెట్టేసుకున్నాను, కానీ సన్నగా తరిగానండి. చూసారు ఎంత సన్నగా ఉందో, మెదుపుకునే పని ఉండదు, నీళ్ళు పోసుకునే పని ఉండదు. అసలు బ్రహ్మాండంగా ఉంటుందండి కూర, చిటుక్కున అయిపోద్ది కూర కూడా. ఆ కూర ఊరినే అయిద్దండి, పది నిమిషాలు అయిపోద్ది కూర మొత్తం. కాస్త అటు ఇటు కలుపుకుని మూత పెట్టుకున్నామండి. ఒక నిమిషం తర్వాత చూడండి వాటర్ వచ్చేసింది. తోటకూరలో వాటరు, టమాటా వాటర్ అంతా కలిపి ఆ నీళ్ళలోనే ఉడికిద్దండి కూర. రెండు నిమిషాలు కూర ఉడికిపోయిద్ది. ఇప్పుడు ఒక్క రబ్బ చింతపండు అండి, ఒకే ఒక్క రబ్బ చింతపండు. అది పులుపు తినేవాళ్ళకి తిన్నవాళ్ళకి టమాటా పులుపే సరిపోద్ది, తినేవాళ్ళకి మాత్రం ఒక రబ్బ చింతపండు వేసుకోవాలి. మేము పులుపు తింటాం కాబట్టి ఒక రబ్బ చింతపండు వేసుకున్నాం. సరిపడా నాకు కారం చాలినట్టుంది, ఎందుకంటే చింతపండు పోసాను కాబట్టి ఒక ఉప్పు కారం వేసానండి. కరివేపాకు, కొత్తిమీర కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి కూర. ఇక కూర చూస్తుంటే మీకు అర్థమైపోతుంది కదా, ఒకసారి చూడండి, ట్రై చేయండి.
చాలా బాగుంటుందండి. ఎసరు ఎక్కడా లేదు. ఆ ఒక్కరు ఉన్న ఎసర దింపేటప్పటికి సరిపోద్దండి. అంటిగిరిలాగా అయిపోద్ది కూర. కొంచెం కలుపుకున్న రైస్ బాగా అన్నం కలిసిద్దండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఆకుకూర అందరికి మంచిది, అందరినీ తినమని చెబుతున్నారు. చూసారా కొత్తిమీర ఎలాడుతుందండి. చూడండి ఎంత సన్నగా తరిగాను. గిన్నెలో తీసేసుకుందామండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో. నేను ఉప్పు చూడాలి కాబట్టి క్యారేజీలోకండి, ఎందుకంటే పులుసుగా ఉంటే తినరు మా వాళ్ళు. అందుకని ఇలాగా దగ్గరగా కూరలాగా వండానండి. ఇట్లా వండిన కాడ నుంచి తింటున్నారు తోటకూర. వాళ్ళకి ఎలాగా చేస్తే తింటారో ఒక్కొక్కసారి ట్రై చేస్తూ వాళ్ళకి పెడుతూ ఉంటానండి. అలా తిన్నారనుకో ప్రతిసారి అలా చేస్తారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.